Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి మనకు ఈవినింగ్ రిలీజ్ అయ్యేటువంటి దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే వీడియోలో అయితే చూద్దాం. ఈ రోజు మనకు చాలా న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటనేది దీనిలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఎవరైతే గ్రూప్ 2 వాయిదా పడాలనుకుంటున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్ష వాయిదా అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్కు మరో 11 రోజులే ఉన్న ఏర్పాట్లు నిల్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో క్లారిటీ ఇవ్వని టీఎస్పీఎస్సీ తీవ్ర ఆందోళనలో అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్ 2 పరీక్ష వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ షెడ్యూల్ ప్రకారం జనవరి 6, 7 తేదీలో పరీక్ష జరగవలసి ఉండగా అధికారులు ఇప్పటివరకు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంతేకాకుండా బోర్డు చైర్మన్ సహా పలువురు సభ్యులు పదవులకు రాజీనామా చేశారు. వారి స్థానాల్లో ప్రభుత్వం ఇంకా ఎవరిని నియమించలేదు. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కారు బోర్డును పూర్తిగా ప్రక్షాళన చేసేటువంటి ఆలోచనలో ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వేసినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్ను రద్దు చేస్తారా లేక కొత్త పోస్టులను చేర్చి రివైజ్డ్ నోటిఫికేషన్ ఇస్తారన్న దానిపై కమిషన్ ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పరీక్షకు మరో 11 రోజుల సమయం మాత్రమే ఉండటం, సో బోర్డు దీనిపై క్లారిటీ ఇవ్వకపోవడంతో ఆందోళనలో ఉన్నారని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సో చాలా మందికి డౌట్ అయితే ఉంది. సో మాక్సిమం ఈ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు మనకి ఎటువంటి ఏర్పాట్లు అయితే చేయలేదు. కాకపోతే టీఎస్పీఎస్సీకి సంబంధించి మనకు కొత్త సభ్యులు అనేది రాలేదు. సో ఉన్నటువంటి సభ్యులు ఆల్రెడీ రాజీనామా చేశారు. కాకపోతే మనకి ఇంకా గవర్నర్ వాటిని అయితే ఆమోదించలేదు. సో మనకు బోర్డు ఏర్పడ్డ తర్వాత మళ్ళీ మనకు కొత్తగా వీటికి సంబంధించిన డేట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో అవి ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది మనకి ఇప్పటివరకు అయితే అఫీషియల్ అప్డేట్ రాలేదు. అంటే దీనికి సంబంధించి పోస్ట్ పోన్ చేసేటువంటి ఆ ఇన్ఫర్మేషన్ కావచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్కి సంబంధించి కూడా మనకి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. సో మాక్సిమం ఇదైతే మనకు పోస్ట్ పోన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది అనమాట. సో ఇది మనకు ఈరోజు మార్నింగ్ నుంచి చాలా న్యూస్ పేపర్లో, చాలా న్యూస్ ఛానల్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు Disha news paper evening release అయ్యేటువంటి న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇది దీనికి సంబంధించి. సో అదేవిధంగా మనం క్రిస్మస్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అనేటువంటి మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ 11 మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ను ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. జనరల్గా ఇది మనకు మంత్కు 20 రూపీస్ చొప్పున దాదాపుగా 240 రూపీస్ ఉండేటువంటి ఈ టోటల్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. మళ్ళీ రేపటి నుంచి దీనికి సంబంధించి 150 రూపీస్ అనేటువంటి ఉండడం జరుగుతుంది. కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈరోజు 12 o'clock లోపు దీన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి కూడా పూర్తి టెస్ట్ సిరీస్ అనేది 130 టెస్ట్లతోటి మనం తీసుకురావడం జరిగింది. ఇది కూడా క్రిస్మస్ సందర్భంగా 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా చాలా తెలంగాణ ఎగ్జామ్కి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.